ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. టీనేజ్ వయసు పిల్లలకి, ముఖ్యంగా ముప్పై సంవత్సరాల వయసులో పడిన యూత్కి వచ్చే ఒక చర్మ సమస్య keratosis పైలారిస్. ఇది చర్మం పైన బంప్స్ లాగా చిన్న చిన్నగా బుడుపులు బుడుపులుగా అట్లా వచ్చి బ్లాకిష్గా ఉంటాయి, కొంతమందికి రెడ్డిష్గా ఉంటాయి. ఆ వెంట్రుకల మొదటి భాగంలో అట్లాంటి ఎక్కువ పైకి కనపడుతూ ఉంటాయి అన్నమాట. ఇవి ముఖ్యంగా జబ్బల భాగంలో, తొడల భాగంలో, ఈ చేతుల భాగంలో, చెంపల భాగంలో ఇట్లా ఎక్కువగా వస్తూ ఉంటాయి అన్నమాట. ఇలాంటి keratosis పైలారిస్ అనే చర్మవ్యాధి రావడానికి గల కారణాలు తీసుకుంటే, కొంతమందిలో డెడ్ సెల్స్ అనేవి స్కిన్లో ఉన్న ఎక్కువ రిమూవ్ అవ్వక ఎక్కువ రోజులు అట్లా ఉండటం వల్ల ఆ భాగంలో కొంచెం గూడు కట్టుకుపోయి ఉబ్బెత్తుగా రావడానికి అవకాశం ఉంటుంది. మెయిన్ రీజన్ ఏమిటంటే మన చర్మం కణాల లోపల కెరటిన్ ప్రొడ్యూస్ చేసే సెల్స్ ఉంటాయి, కెరటిన్ అనే ప్రోటీన్ని. ఈ కెరటిన్ సెల్స్ అనేవి కెరటిన్ అనే ప్రోటీన్ని ఎక్కువ మొత్తంలో ప్రొడ్యూస్ చేస్తూ ఉంటాయి. ఎక్కువ మొత్తంలో కెరటిన్ ప్రోటీన్ తయారయ్యేసరికి అవన్నీ పేరుకుపోయి ఇట్లా బంపలాగా, ఒక బుడుపులాగా, చిన్న కురుపులాగా అట్లా వస్తాయి. దీనివల్ల ఏమీ నష్టమేముండదు, బాధ బాధ ఏమనిపించదు. కాస్త ఎండలోకి వెళ్ళినప్పుడు కొంచెం చురుచురు అని మండుతూ కాస్త ఇచ్చిగా అనిపిస్తుంది. చూడటానికి కొద్దిగా అసౌకర్యమే తప్ప పెద్ద నష్టాలేమీ ఎక్కువ ఉండవు. కానీ చాలామందికి స్కిన్ మాత్రం అట్లా అసౌకర్యంగా కనిపిస్తూ వాళ్ళకి కాస్త ఆ భాగాల్లో ఎప్పుడన్నా రాపిడి జరిగినప్పుడు కొంచెం ఇబ్బందిగా మంటగా అట్లా ఉంటుంది. కొంతమందికి రెడ్గా అయిపోతుంది ఎండ తగిలే కొద్ది అట్లా ఆ భాగాల్లో. ఈ బంప్స్ లాంటి స్కిన్ మీద వచ్చే వాటిని తగ్గించుకోవడానికి న్యాచురల్గా ఏం చేయొచ్చు? ఫస్ట్గా విటమిన్ ఏ రిచ్ ఫుడ్స్ ఎక్కువ తీసుకోవాలి. దీనివల్ల చాలా బాగా ఇంప్రూవ్మెంట్ కనపడుతుంది. ఈ స్కిన్ క్లీనింగ్కి విటమిన్ ఏ, విటమిన్ సి చాలా బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. ఈ విటమిన్ ఏ ఎక్కువగా ఉండే ఫుడ్స్ అంటే ఆకుకూరలు మధ్యాహ్నం పూట ఎక్కువగా తీసుకోవటం మంచిది. అది చాలా గుర్తుపెట్టుకుని బాగా వాడుకోవాలి. విటమిన్ ఏ ఎక్కువ ఉండే క్యారెట్, బీట్రూట్, టమోటా, కీరా దోసకాయలు ఇట్లాంటి నాలుగు కలిపేసి మార్నింగ్ వెజిటబుల్ జ్యూస్ కంపల్సరీగా ఇట్లా తాగాలి. ఆ వెజిటబుల్ జ్యూస్లో కరివేపాకు, కొత్తిమీర ఇట్లాంటివి వేసుకుని గ్రైండ్ చేసుకుంటే మంచిదన్నమాట. ఇలాంటి జ్యూస్ రెగ్యులర్గా ఒక గ్లాస్ తాగాలని గుర్తుపెట్టుకోవాలి. ఇక మెయిన్గా ఫుడ్స్లో ఈవినింగ్ టైం న్యాచురల్ ఫుడ్ తింటే ఈ స్కిన్ సెల్స్లోకి వస్తే డెడ్ సెల్ లేయర్స్ కూడా ఎప్పుడెప్పుడు రిమూవ్ అయిపోవటం, ఈ కెరటిన్ అనే ప్రోటీన్ని తయారు చేసే ఆ సెల్స్ కూడా హైపర్ యాక్టివ్ అయిపోయి ఎక్కువ ప్రొడ్యూస్ చేయకుండా మళ్ళీ నార్మల్ కండిషన్కి రావడానికి డిన్నర్ న్యాచురల్ డైట్ అనేది చాలా బాగా సపోర్ట్ చేస్తుంది. ముఖ్యంగా మీరు సాయంకాలం పూట ఆహారాన్ని ఉడికిని తినటం మానేసి ఫైవ్ టు సిక్స్ డిన్నర్లో ఇంకా నైట్ తినొద్దు అసలు.
ఈ డ్రై నట్స్ నానపెట్టుకున్నవి కొన్ని, డ్రై ఫ్రూట్స్ నానపెట్టుకున్న లేకపోతే ఫ్రెష్గా కానీ కొన్ని, ఫ్రెష్ ఫ్రూట్స్ కొన్ని, ఈ మూడు రకాల వెరైటీలు dry nuts, dry fruits, fresh fruits, ఈ మూడు కలిపి సరిపడనన్ని తీసేసుకుంటే బెస్ట్ డిన్నర్ లాగే న్యాచురల్ ఫుడ్ బాగా సపోర్ట్ చేస్తుంది అనమాట. ఇందులో విటమిన్ సి, విటమిన్ ఏ, కొన్ని యాంటీ ఆక్సిడెంట్స్ ఇట్లాంటివన్నీ బాగా ఎక్కువ ఉండి ఆ సెల్స్లో ఆ డిపాజిట్స్ కాకుండా అవన్నీ క్లీన్ చేసుకోవటానికి, మళ్ళీ నార్మల్ కండిషన్కి రావటానికి, హైపర్ యాక్టివిటీ తగ్గటానికి స్కిన్లో ఇది బాగా ఉపయోగపడుతుంది అనమాట. అందుకని ఇలాంటి ఆహార మార్పులు చేసుకుంటే మంచిది. ఇంకెవరికన్నా ఇది బాగా రెడ్గా అయిపోయి బాగా మండుతూ అట్లా స్కిన్ ఇరిటేషన్తో అట్లా కనుక ఉంటే స్పీడ్గా తగ్గాలనుకుంటే ఒక ఐదు ఆరు రోజులు వారం రోజులన్నా జ్యూస్ ఫాస్టింగ్ చేస్తే వీళ్ళకి చాలా రిజల్ట్ స్పీడ్గా ఉంటుందన్నమాట. అంటే ఉదయం ఎనిమిది గంటలకు ఒక జ్యూస్, పదకొండు గంటలకు జ్యూస్, రెండు గంటలకు జ్యూస్, మళ్ళీ ఐదు గంటలకి, రాత్రి ఏడు గంటలకి, ఇట్లా ఫైవ్ టైమ్స్ షుగర్ కేన్ కూడా ఒకసారి తాగొచ్చు. మిగతా నాలుగు ఫ్రూట్ జ్యూసులు, వెజిటబుల్ జ్యూస్ ఒకటి. ఈ ఐదు సార్లు తాగే జ్యూసులో ఒకసారి షుగర్ కేన్ జ్యూస్ తాగొచ్చు, ఒకసారి వెజిటబుల్ జ్యూస్ తాగొచ్చు, త్రీ టైమ్స్ ఫ్రూట్ జ్యూసులు తాగండి. ఇట్లా జ్యూస్ ఫాస్టింగ్ చేయటం వీళ్ళకి చాలా మంచిది. ప్రత్యేకంగా జ్యూస్ ఫాస్టింగ్ ఇట్లా చేశాక రెండు రోజులు మూడు రోజులు ఫ్రూట్ డైట్ మీద ఉండి తర్వాత ఇందాక మనం చెప్పుకున్నట్టు ఫుడ్స్ కనుక బాగా తీసుకుంటే చాలా మంచిదన్నమాట. ఇక మెయిన్గా ఎక్స్టర్నల్ ట్రీట్మెంట్ ఏం చేసుకోవచ్చు అంటే చర్మం పైన వచ్చే ఆ బంప్స్ లాంటి ఆ గుల్లలు లాంటి వాటిని న్యాచురల్గా తగ్గించుకోవటానికి అలోవెరా జెల్ తీసుకోండి. ఆ జెల్కి అంత పసుపు కలపండి, అందులో అంత నిమ్మరసం పిండండి. ఈ మూడు కలిపేసేసి ఆ మిశ్రమాన్ని ఆ జిగటగా ఉండేదాన్ని చర్మం పైన ఎక్కడైతే బంప్స్ ఉన్నాయో అలాంటి చోట అప్లై చేసేసి కాస్త బాగా మర్దం చేసుకుంటూ ఉండండి. ఆ లోపల సెల్స్లో ఈ కెరటిన్ ప్రోటీన్ అనేది ఎక్సెస్ ప్రొడక్షన్ కాకుండా కంట్రోల్ చేయటానికి ఉపయోగపడుతుంది. అట్లా బాగా రుద్దటం ద్వారా చర్మం పైన ఉండే డెడ్ సెల్ లేయర్స్ కూడా బాగా క్లీన్ అయిపోతాయి. ఆ బంప్స్ లాగా రాకుండా డెడ్ సెల్ లేయర్స్ అన్నీ కూడా తొలగించబడాలన్నమాట. అందుకని దీనికి బాగా ఇట్లా చేసుకోవటం మంచిది. దీనితో పాటు ఇలాంటిదంతా చేసుకున్న తర్వాత ఆ భాగాల్లో సున్నిపిండి పెట్టి శుభ్రంగా స్నానం చేస్తే ఆ పైనుండే డెడ్ సెల్ లేయర్ కూడా బాగా రుద్దుతూ క్లీన్ చేసుకుంటూ సున్నిపిండితో బాగా క్లీన్ అయిపోతుంది అనమాట. ఆ సున్నిపిండిలో సహజంగా కొంత మంచి మంచి వేస్తారు కాబట్టి రఫ్గా ఉంటుంది కాబట్టి ఆ రఫ్నెస్ ఉంటే క్లీన్ చేసుకోవడానికి కూడా ఇది చాలా మంచిది. ఇలా బాహ్యంగా ఈ ట్రీట్మెంట్తో పాటు స్టీమ్ బాత్ కానీ సోనా బాత్ కానీ ఇలాంటివి తీసుకోవటం వల్ల ఆ స్కిన్లో ఇన్ఫ్లమేషన్ కూడా బాగా తగ్గుతుంది, ఆ ఇరిటేషన్ కూడా బాగా తగ్గుతుంది. ఆ భాగాల్లో పేరుకున్న ఏమైనా వేస్ట్ మెటీరియల్స్, టాక్సిన్స్ కూడా వెళ్ళిపోతాయి. స్కిన్ సెల్స్ నార్మల్ అవటానికి, కెరటిన్ సెల్స్ నార్మల్ అవటానికి కూడా క్లీన్ చేయటం వల్ల మంచి బెనిఫిట్స్ వస్తాయి అన్నమాట. అందుకని ఈవినింగ్ టైం కానీ మార్నింగ్ ఎప్పుడన్నా పొట్ట ఖాళీగా ఉన్నప్పుడు వారానికి రెండు మూడు సార్లు అన్నా లేకపోతే నాలుగు సార్లు అన్నా స్టీమ్ బాత్, సోనా బాత్ ఇట్లాంటివి తీసుకోవటం వీళ్ళకి చాలా మంచిదన్నమాట. ఇక బాగా స్కిన్ డ్రైగా ఉండి ఎండలోకి వెళ్ళినప్పుడు కాస్త మండుతున్నది అన్నప్పుడు దీని నుంచి నివారణ కోసం మనం న్యాచురల్గా ఉపయోగించుకోవాల్సిన ఆయిల్ కొబ్బరి నూనె. ఒరిజినల్గా గానుగాడించిన కొబ్బరి నూనె తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుని కాస్త బయటికి వెళ్ళేటప్పుడు ఆ బంప్స్ ఉండే ఏరియాల్లో ఆ కొబ్బరి నూనె కొంచెం అప్లై చేసుకుని వెళ్ళండి. ఆ ఇరిటేషన్కి గురి కాకుండా, అవి ఎర్రుగా అయిపోకుండా, మంట మండకుండా కాస్త హీల్ అవ్వటానికి ఆ భాగం కూడా బాగుంటుందన్నమాట. మరి ఇలాంటి కొన్ని ప్రికాషన్స్ తీసుకుంటే ఈ keratosis పైలారిస్ అనే యూత్కి వచ్చే సమస్య చాలా సింపుల్గా ఇంట్లో తగ్గించుకోవచ్చు. అంటే అక్కడి నుంచి కొద్దిగా జీవనశైలి, ఆహారపు అలవాట్లు మార్చుకుంటే ఫర్దర్గా ఇలాంటివి రాకుండా ఎప్పటికీ మనం జాగ్రత్త పడవచ్చు. కాబట్టి ఎవరికైనా ఇలాంటి keratosis పైలారిస్ అనే సమస్య ఉంటే మెడిసిన్ జోలికి వెళ్లకుండా ఇలాంటి మంచి అలవాట్లతో తగ్గించుకుంటే మంచిదని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.